తీన్మార్ మల్లన్నని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. నా ముందు బెల్లయ్య నాయక్ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ట్రైకార్ కార్పొరేషన్ చైర్మన్. నమస్తే బెల్లయ్య నాయక్ గారు. సో ఇది సరైన నిర్ణయం?
తీన్మార్ మల్లన్న ఏం పని చేస్తే సస్పెండ్ చేశాడు? పార్టీ లైన్ దాటిండా దాటలేదా? తీన్మార్ మల్లన్న అయినా, బెల్లయ్య నాయక్ అయినా, రేవంత్ రెడ్డి అయినా పార్టీ లైన్కి విరుద్ధంగా మాట్లాడితే ఎవరన్నా ఏ పార్టీ అయినా సస్పెండ్ చేస్తారు. అది కాంగ్రెస్ పార్టీ కాదు, ఇది మల్లన్న విషయమే కాదు, ఏ పార్టీ అయినా ఎవరికైనా పార్టీ లైన్ దాటితే ఎవరైనా సస్పెండ్ చేస్తారు. ఎందుకంటే ఓ పార్టీ, రాజకీయ పార్టీ కొన్ని రాజకీయ సూత్రాల ప్రాతిపాదిక మీద, దాని కొన్ని నిర్మాణాల ప్రాతిపాదిక మీద ఏర్పాటవుతుంది. ఆ పార్టీని అంగీకరించిన తర్వాతనే, ఆ పార్టీ లైన్ మనం ఒప్పుకున్న తర్వాతనే దాని సభ్యత్వం తీసుకుంటాం, ఆ పార్టీ సభ్యులుగా కొనసాగుతాం. పార్టీ సభ్యులుగా కొనసాగి పార్టీ బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్సీ స్థానంలో ఉన్నటువంటి మల్లన్న పార్టీ ఐడియాలజీ ఏంది, పార్టీ ఏ మీద పనిచేస్తుందనే విషయం తెలియదా? ఇక్కడ ప్రభుత్వం సకల కుటుంబ సర్వే చేసింది. అందరు కొంతమంది బీసీ కులాల జనాభా లెక్కలు అంటారు. నేను బీసీ కులాల జనాభా, అన్ని కులాల జనాభా లెక్కలు తీసుకుంటాను. రాహుల్ గాంధీ ఏమంటుండు, భారతదేశంలో కులం ఉన్నది,
ఉండి ఈయన విషయంలో ఎందుకు ఇట్లాంటి రేవంత్ రెడ్డి
మల్లన్నను సస్పెండ్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని అనుకుంటా ఉన్నా నేను.
సో దీంట్లో ఏం తప్పు లేదని మీరు అనుకుంటున్నారా?
100% లేదనుకుంటున్నాను.
కానీ ఇప్పుడు అందరికీ ఒకే న్యాయం ఉండాలి కదా. పిసిసి అధ్యక్ష పదవి రేవంత్ రెడ్డి 50 కోట్లకో 500 కోట్లకో కొనుక్కొచ్చుకున్నాడు అన్నప్పుడు ఆయనకు నోటీసులు ఇచ్చారా, ఆయన సస్పెండ్ చేసి
రెడ్డి గారికి ఇన్ఫర్మేషను ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం, రాజగోపాల్ రెడ్డికి అప్పుడు ఇన్ఫర్మేషను నోటీస్ ఇవ్వడం, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం, చాలా పెద్ద పెద్ద నాయకులకు కూడా నోటీసులు ఇస్తే వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నటువంటి పరిస్థితి. మల్లన్న కూడా అదే పని చేయాల్సి ఉండే, ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేదు, ఎందుకు తలగబెట్టాల్సిన పరిస్థితి? రిజర్వేషన్ ఇస్తూ నేనే ఉన్నాడు, ఈడబ్ల్యూసిఎస్ను రిజర్వేషన్లు తీసుకొస్తూ
లెక్కలు ఉన్నాయి.
తను నిత్య యవ్వనంగా ఉండడానికి.
చెడగొట్టాలనుకుంటాడు, బదనాం చేద్దాం అనుకుంటాడు, పబ్లిక్లో చెప్తాడట. ఇప్పుడు మైక్లో చెప్పే ప్రోగ్రామ్ ఏంది అంటే పార్టీ నిబద్ధత, పార్టీ ఆయన ఏం చెడగొట్టాలనుకుంటూ ఆయన సమాధానం చెప్పాలి, అది నాకు తెలియదు ఆ విషయం.
అంటే ఆయన ఏం జడగొట్టాలనుకుంటాడు?
ఇప్పుడైతే పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఆయన పార్టీ లైన్ దాటింది కాబట్టి తీసుకున్నారు, దాంట్లో ఇంకో ఒపీనియన్ లేదు నాకు.
సో అందరికీ ఒకే రకమైన ఇది ఉంటుందా?
అందరికీ ఒకే రకమైన ఇది ఉంటుంది, ఉండాలి.
మన ఒక నల్గొండ లీడర్ మాట్లాడుతున్నాడు, ఇంకా ఆడికి పోతా ఉంటే రైతు భరోసా వస్తలేదు, కేసీఆరే నయం ఉండే అని ఒక దగ్గర విన్నా అని.
అంటే ఎవడన్నా గాలి మాటలు చెప్తే ఖచ్చితంగా మీరు ఒక కంప్లైంట్ చేయండి, దాని మీద కూడా చర్య తీసుకుంటాం.
మరి మీ నాయకులు ఫోన్ చేసి మాట్లాడిరా? కంప్లైంట్ అయితే మీరు అవన్నీ విని మీరు కంప్లైంట్ నోటీస్ ఇష్యూ చేయాలి కదా.
ఏమంటే ఏదైతే ఉంటుందో దాన్ని పరిశీలించి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటారు, ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా చేస్తాం.
అంత ధైర్యం చేయకపోవచ్చు, మరి పెద్దోళ్ళు కదండి వాళ్ళు.
ముఖ్యమంత్రికి కూడా ఇస్తారు మా పార్టీ వాళ్ళు.
ఏ అంత అట్లా ఉండదు.
అరే మళ్ళీ ఉన్నది నీకు, ముఖ్యమంత్రి స్థాయిలో కూడా సస్పెండ్ చేసిన సందర్భాలు ఈ పార్టీలో ఉన్నాయి.
కేంద్ర మంత్రులు చేసినటువంటి వాళ్ళు కూడా సస్పెండ్ అయిన సందర్భాలు ఉన్నాయి.
అంటే ఒకటి అనుకోని ఉంటారేమో, ఈయన ఎందుకు ఎట్లయినా భవిష్యత్తులో కూడా ప్రమాదమే పార్టీకి, సైడ్ చేసేస్తే ఏదో ఒకటి అయిపోతుంది, 15 రోజులు మాట్లాడుకుంటారు ఆ తర్వాత.
అట్లా ఏం లేదు. ఏ వ్యక్తి ఎవరికి ప్రమాదం కాదు. మల్లన్న లాంటి వాళ్ళు చాలా మంది. ఏం లేదు.
సైడ్ చేసేస్తే ఏదో ఒకటి అయిపోతుంది, 15 రోజులు మాట్లాడుకుంటారు ఆ తర్వాత.
ఏ వ్యక్తి ఎవరికి ప్రమాదం కాదు. మల్లన్న లాంటి వాళ్ళు చాలా మంది వచ్చారు, చాలా మంది పోతారు. I don't feel that.
అంతేనా? Okay. ఇంతకీ ఏంది మీరు జై జగన్ అన్నారా, జై జగ ఏమన్నారు అసలు? ట్రోల్ అవుతుంది కదా బాగా.
ఇప్పుడు అది ప్రెస్ మీట్ పెట్టి చెప్దాం.
ఏమన్నారు ఇంతకు మీరు?
జై జగత్, జై జగత్ అనేటటువంటిది Congress పార్టీ ఐడియాలజీ. మనం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, దీంతో పాటు జై జగత్, జై జగత్ అనేటటువంటిది సర్వోదయ ఉద్యమానికి సంబంధించినటువంటి స్లోగన్.